అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంతి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, మంత్రాలు చదవటం వల్ల పవర్స్ వస్తాయి అంటారు, అది నిజమేనా? అయితే ఈ మంత్రోచ్చారణ అనేది ఏ సమయంలో చేయాలి, అలాగే ఈ పాటించాల్సిన నిబంధనలు ఏంటి, కాస్త వివరించండి గురు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమస్తుతే. ఓం గం గణపతియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మంత్రాలకు చింతకాయలు రాల్తాయా అనే క్వశ్చన్లాగా ఉంది ఇక్కడ. నువ్వు అడిగింది మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? రాలవు. మంత్రం చదివినంత మాత్రాన చింతకాయలు రాలిపోతే అది తాంత్రిక విద్య అవుతుంది. కాదు, మంత్రాలు చదివినందువలన చింతలు తీరతాయి. చింత అంటే ఏంటి? మనలో ఉన్న కష్టం, మనలో ఉన్న ఆవేదన, మనలో ఉన్న ఆందోళన, ఈ అన్నిటిని దూరం చేసేదే మంత్రోచ్చాటన. మంత్రోచ్చాటన అంటే శ్రీశైల మహాక్షేత్రమే వెళ్తాం. శ్రీశైల మహాక్షేత్రం దర్శనానికి లోపలికి వెళుతుంటే ఆ యొక్క గర్భగుడి ఆవరణలోని మనకు మైకులు వినబడతాయి. ఓం నమ శివాయ నమః, ఇలాగ స్లోగా మందరస్థానంగా రావాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటే కరెక్ట్ కాదు, స్పష్టంగా అనాలి. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తాం. ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలోని అక్కడ మనకు వినపడేది ఓం నమో వెంకటేశాయ నమః అని వినపడుతుంది స్లోగా. అది వినడం వల్ల ఏమవుద్దంటే మనలో ఉన్న వైబ్రేషన్స్ ఏదైతే ఉందో, ప్రతి వాళ్ళకు వైబ్రేషన్ ఉంటుంది, ఆ వైబ్రేషను తొలగిపోద్ది, మనం కూడా దాంట్లో నిమగ్నం అయిపోతాం ఆ మంత్రాన్ని వినడంలో. ఆ మంత్రాన్ని వినడమే కాకుండా అది మనం కూడా అనుకోకుండా ఉచ్చారణ జరిగిపోతూ ఉంటుంది. ఆ ఉచ్చారణ జరిగినందువల్ల మనలో ఉన్న వైబ్రేషన్ తొలగి మన మనసు దైవత్వం మీద లగ్నమయ్యి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కాశీకి వెళ్ళారు. కాశీ క్షేత్రంలో అఘోరీలు ఉన్నారు, నాగసాధువులు ఉన్నారు, మహామహా ప్రముఖులు ఉన్నారు. అయితే సాయం సంధ్యా సమయం అయిన తర్వాత గంగా నదికి హారతిస్తారు. ఎంతమంది ఇస్తున్నారు అక్కడ? నీలాంటి వయసులో ఉన్న కుర్రవాళ్ళు ఒక పన్నెండు పది పన్నెండు మంది పదిహేను మంది ఉంటారు. ఆ యొక్క హారతి ధూపహారతితో మొదలు పెడతారు. ఆ హారతిది పట్టుకునేది ఎంత బలంగా ఉంటుందో తెలుసా? వాళ్ళు తిప్పేస్తున్నారు అనుకుంటున్నారు, కాదు, మంత్రోచ్చాటనతో జరుగుతుంది అక్కడ.
అది అంత బలంగా తిప్పాలి. అది ఎంతసేపు జరుగుతుంది? అది కాశీలోని గంగాహారతి సమయంలోని గంగాహారతి ఇచ్చే సమయము ఇంచుమించు ముప్పై నిమిషాలు నలభై నిమిషాలు జరుగుతుంది. అంతసేపు ఉచ్చారణ ఆగదు అక్కడ. అలాగే కాశీక్షేత్రంలోని చాలామంది కళ్ళు మూసుకుని అలాగా తపస్సు సమాధిలో ఉన్నట్టుగా ఉంటారు. అనేక మీద మంది మంత్రోచ్చాటన జరుగుతుంది, తపస్సు సమాధి. అలాగే మణికర్ణికా ఘాటు దగ్గర శవాలను కాలుస్తూ ఉంటారు. శవాలను కాల్చేటప్పుడు ఆ కాటి కాపరి ఆ శవాలను సగం కాల్చి పడేస్తున్నాడు అనుకుంటారు, కానీ కాదు, అక్కడ అతను కూడా మంత్రోచ్చాటన చేస్తున్నాడు కాశీ కాశీ క్షేత్రంలో. అటువంటి పుణ్యధామ క్షేత్రం ఉంటుంది. అయితే మంత్రోచ్చాటన ఏ రకంగా చెయ్యాలి, ఎవరు చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలి, నియమ నిబంధనలు ఏంటి అని అడిగావు. బాగానే ఉంది. దైవాన్ని కొలవడానికి సమయం అనేది లేదు. దైవాన్ని కొలవాలి అనుకున్నప్పుడు ఏ సమయం అయితే ఏంటి, ఏ సమయంలోనైనా కొలవచ్చు. మంత్రోచ్చారణ చెయ్యాలి అనుకున్నప్పుడు ఏ మంత్రాన్ని మనం తీసుకోవాలి, దీని వలన ఉపయోగాలు ఏంటి అని అంటుంది. ఆత్మ సంతృప్తిగా లేదు, ఆందోళనగా ఉంది, ఏదో జరుగుతుంది, జరగబోతుంది, మనకు తెలియట్లేదు, ఏం చెయ్యాలి? అటువంటి సమయంలో మనం చదవలసింది ఏంటంటే దత్తాత్రేయ మంత్రాన్ని చదవాలి. దత్తాత్రేయుడిని తలుసుకొని ఆయన మంత్రోచ్చారణని మనం చేసుకోవాలి. అప్పుడు మనసు కుదుట పడుతుంది. దత్తాత్రేయుని ఎందుకు కొలవాలండి? ఏ పరమశివుని కొలిస్తే ఇవ్వడా? ఇవ్వడం. నీ మనసు ఆందోళన తగ్గాలి. ఆందోళన పూర్వం నాలుగు వేదములతో కూర్చుని ఉంటాడు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడైన ఆ ముగ్గురు వచ్చి కలిసి ఉన్నారు అక్కడ దత్తాత్రేయ స్వరూపం అంటే. అందుకని దత్తాత్రేయుని కలవాలి. అలాగే గొడవ కారణంగా ఏదో గొడవ రావడం, కోపం, అధికమైన కోపం వచ్చేసింది. ఆ కోపం గురించి ఏం చేయాలో అర్థం కావట్లేదు, కంట్రోల్ అవ్వట్లేదు. అప్పుడు మనం మంత్రోచ్చారణ ఏం చేసుకోవాలి? కాలభైరవాష్టకాన్ని చదవాలి. కాలభైరవుడిని స్తుతిస్తే ఆ కాలభైరవాష్టకం వల్ల దాన్ని కోపాన్ని చల్లార్చమవుతుంది. అలాగే మనసు ఉల్లాసంగా ఉంది, సంతోషంగా ఉంది అంటే కష్టమే కాదు, ఇక్కడ సుఖంగా ఉంటాయి. ఈ సంతోష సమయంలోని ఇంకా ఉల్లాసవంతంగా ఎదుటి వాళ్ళు కూడా డిస్టర్బెన్స్ చేయకుండా ఉండాలి అంటే అమ్మవారిని ధ్యానించాలి, ఆదిశక్తిని ధ్యానించాలి. ఇలాగా ఇంకా అలా కాదు, వివాహ విధానం మంత్రాల్లోంచి కూడా వివాహ విధానాన్ని తీసుకోవాలి. వివాహ విధానం తీసుకోవాలంటే గోవిందనామస్మరణతో పాటు కృష్ణనామస్మరణ చేయాలి. జరగటం లేదు, వివాహాలు జరగట్లేదు, ఆలస్యం అయిపోతుంది. శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, కృష్ణ భగవాన్ దేవాయ నమః అని ఇలాగా ఇటువంటి ఇదేం చేయాలి? అయితే నియమ నిబంధనలు ఏమిటి? ఎప్పుడైనా ఎవరైనా అంటే సమయం కాదు, ఉదయకాలాన్ని ప్రాంతకాలం, ఉషోదయకాల వేళ అనే మంత్రం ఉంటుంది. ఆ రోజు అప్పుడు చేయాలి, చాలా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు, నమాజ్ ఉంది. ఎన్ని పూటలు ఉంది నమాది? ఐదు సార్లు చేస్తారు. ఉదయం, తర్వాత ఫజర్ నమాజ్ అంటారు, లాస్ట్ది మగ్రిబ్ నమాజ్ అంటారు. ఇలాగ ఐదు సార్లు చేస్తారు. వాళ్ళు మాత్రం ఎంత చేస్తారు? కూర్చుని ఇలా బుర్రకాయ తిప్పి అలా తిప్పి ఇలా తిప్పి ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తారు. అది మంత్రోచ్చాటన విధానం. అలాగే బైబిల్ ఉంది. బైబిల్ కానీ భగవద్గీత కానీ ఖురాన్ కానీ వేరువేరుగా ఏం చెప్పలేదు, ఒకటే చెప్పింది. ఆచరించడమే మనం త చేస్తాం తప్పు. బైబిల్ చదివేటప్పుడు కూడా ఆ యొక్క చాప్టర్స్ అన్నీ తీసుకుని చక్కగా భక్తి శ్రద్ధలతో నిలబడి చదువుతారు, కూర్చుని కాదు. అది మంత్రోచ్చాటనకు సంబంధించింది. కాబట్టి రకరక మూడు మతాలలోని మనం తీసుకుంటే మూడు మతాల్లో కూడా మూడు రకాల విధానాలు ఉంటాయి. అలాగే అయ్యప్ప స్వామిని దగ్గరికి వెళ్దాం. జ్ఞానముద్ర, ఆయన ఇలా కూర్చుంటాడు. జ్ఞానముద్ర, ఇది జ్ఞానముద్ర అంటే ఈ ముద్ర వేసిన తర్వాత మంత్రోచ్చాటన లోపల జరుగుతుంది. ఆయన అంటే ఏమిటి? నేను ఎవరికీ కూడా లొంగి ఉండే సమస్య లేదు, భక్తులందరినీ నేను సమతత్వంగా చూసుకుంటున్నాను, జ్ఞానాన్ని ప్రసాదిస్తున్నానని జ్ఞానముద్ర. అలాగే ఆజ్ఞాముద్రలు ఉంటాయి. ఇలాగా గౌతమ బుద్ధుని తీసుకుందాం, బౌద్ధత్వం కూడా తెలియదు కదా, గౌతమ బుద్ధుని తీసుకుందాం. గౌతమ బుద్ధుడు ఎలా కూర్చున్నాడు? ఇలాగా కూర్చుని మఠం వేసుకుని జపాన్ని చేస్తూ ఉంటాడు గౌతమ బుద్ధుడు. గౌతమ బుద్ధుడు మామూలుడా? మహానుభావులు, ఇలాంటి వాళ్ళు యుగ పురుషులు. అలాగే జగద్గురు శ్రీ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామిని తీసుకుందాం. పోతులూరి విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానకర్త. ఆయన ఏ మంత్రము లేకుండానే ఉన్నాడా? పుష్పగిరి అగ్రహారాన్ని తగలబెట్టేయాలని చెప్పి పండితులందరూ వచ్చి, ఓరి వడ్రంగి, నువ్వు మా యొక్క పుష్పగిరి అగ్రహారంలో కాలు మీద కాలు వేసుకుని నడుచుకుంటా వెళ్తావా, భాషకే జ్ఞానం లేనివాడి కాలజ్ఞానం చెప్తావా అని ఆయన తోలనాడతారు. ఆ కోపాన్ని తట్టుకోలేక ఆయన కళ్ళు మూసుకుని ఒక చిన్న మంత్రజపం చేసేసరికి పుష్పగిరి అగ్రహారం మొత్తం తగలబడిపోతుంది. అది విషయం తెలుసుకున్న వెంటనే వీళ్ళందరూ చెప్పు, మహానుభావ తప్పు అయిపోయింది క్షమించండి అని కాలు పడిపోతారు. అప్పుడు మళ్ళా వేరొక మంత్రం మంత్రాన్ని చదవగానే మళ్ళీ మామూలు అయిపోద్ది. అలాగే ప్రతి చోట మంత్రానికి ఒక ప్రాముఖ్యత, ఒక విశిష్టత కలిగి ఉన్నాయి. ప్రతి చోట ఉంది. అది అజ్ఞానంగా ఉన్న వాళ్ళు తెలుసుకోలేరు, జ్ఞానంగా ఉన్న వాళ్ళు తెలుసుకుంటారు, చిన్న విధంగా జపం చేసుకుంటారు. ఇది మంత్రానికి చింతకాయలు రాలుతాయా అన్న ప్రశ్నకి చింతకాయలు రాలవు, చింతలు మాత్రం తీరుతాయి.
మంత్రోచ్చారణ ఎలా చేయాలి, అలాగే ఏ సమయంలో ఏ సమయంలో చేయాలి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ఆయుష్మాన్ భవ.